గుడ్ ఆఫ్టర్నూన్ మిత్రులారా వెరీ వెరీ గుడ్ ఆఫ్టర్నూన్ గోదావరి కని రామగుండం గోదావరి కనిలో శ్రీనాథ్ జ్యువెలెర్స్ ఆ సెట్ పేరు ఏం పేరు నానాజీ గత నలభై ఏళ్ళ నుంచి ఇక్కడే షాపులు పెట్టుకొని ఈ గోదావరి కని ప్రజలదే వ్యాపారాలు చేస్తూ గోదావరి కనిలో దాదాపు నలభై నాలుగేళ్ల నుంచి ఉంటూ అందరిని నమ్మిచ్చి ఇక్కడ చిట్టీలు రాసిచ్చి చిన్న చిన్న చిట్టీలు రాసిచ్చి ఆ బుక్కి చిన్న చిన్న చిట్టీలు రాసిచ్చి ఇగో ఇట్లాంటి చిట్టీలు రాసిచ్చి అప్పులు తీసుకొని అప్పులు తీసుకొని ఇగో ఇట్లా చిన్న ఇగో చిన్న చిన్న బుక్కులు ఇగో ఇట్లా తీసుకొని అప్పులు తీసుకొని దాదాపు దాదాపు ఇక్కడ ఉన్న బాధితుల లెక్కలు చేస్తేనే రెండు కోట్లు కనబడుతున్నాయి ఇక మా ప్రజలందరూ అనుకుంటే దాదాపు ఒక ఎనిమిది వేసినట్టుగా అంటున్నారు ఏదో ఇక ఇరవయో ముప్పయో నలభయో యాభయో ఎవరైనా సరే చట్ట పరిధిలో ఉంటే చట్ట పరిధిలో డాక్యుమెంట్స్ ఉంటే ప్రభుత్వం దగ్గరికి పోవాలి ఇగో ఇట్లా చిట్టీలు అంటే ప్రభుత్వం అంటే ఇక్కడికి పోలీస్ పోలీస్ స్టేషన్కి పోవాలి మనం కంప్లైంట్లు ఇవ్వాలి వాళ్ళు ఎంక్వైరీ చేస్తారు మన ఎస్ఐ గారు కూడా వచ్చారు వారు కూడా చెప్తారు చట్ట పరిధిలో ఏమైనా మీకు డాక్యుమెంట్స్ తెస్తే మేమేమన్నా న్యాయం చేస్తామని చెప్పి వారు కూడా అంటున్నారు వన్ టౌన్ ఎస్ఐ గారు నమస్తేనండి ఇగో ఇది పరిస్థితి సార్ గోదావరి కల్డ్లోకి ఇట్లా అమాయకులు మా రిటైర్ కార్మికుల దగ్గర నుంచి కూడా మాయా మాటలు చెప్పి వడ్డీ కొంచెం బ్యాంకు వడ్డీ కంటే ఓ యాభై పైసలు ఎక్కువ ఇస్తామని చెప్పి బ్యాంకు వడ్డీ బ్యాంకు వడ్డీ కంటే ఓ యాభై పైసలు ఎక్కువ ఇస్తామని చెప్పి మోసం చేసి రిటైర్డ్ కార్మికుల పైసలు అమాయకుల పైసలు ఇగో ఇట్లా ఎత్కపోతారు మనము కూడా మన జాగ్రత్త మనది కూడా అప్రమత్తత ఉండాలి ఓ పది పైసలకు మనం ఆశపడితే ఇట్లాంటి దళారులు పాపము ఇక మనం ఏం చెప్పలేము కాబట్టి మిత్రులారా గోదావరి కలిలో ఇట్లాంటి అన్యాయాలు బాగా జరుగుతున్నాయి మనము అప్రమత్తతగా ఉండాలి ఈయన నాగ్పూరో ఈయనది అంటే నాగ్పూరో మరి ఎక్కడో మహారాష్ట్ర అంటే బొంబాయి కూడా మహారాష్ట్రే నాగపూర్ కూడా మహారాష్ట్రే లాస్ట్ సిరివంచ కూడా మహారాష్ట్రే ఊరు ఎక్కడున్నది ఊరు పేరు అన్నీ తెలుసుకొని మీరు అందరూ ప్రభుత్వం దగ్గరికి పోలీస్ స్టేషన్ దగ్గరికి పోయి కంప్లైంట్లు ఇస్తే మీకు ఏమన్నా న్యాయం జరిగే అవకాశాలు ఉంటాయమ్మా మన కర్మ ఇక మనం ఆ ఒక్కరి తరఫున ఎందుకమ్మా నీకు జరిగిన న్యాయం ఎంతమ్మా నీకెన్ని ఎన్ని పైసలు ఇవ్వాలి రెండు అన్నారా ముప్పై వేలు నీకు నువ్వు సపరేట్ రాసి నీకెన్ని ఇవ్వాలమ్మా లక్ష లక్ష తులం బంగారం ఆ బంగారం నీకు అన్యాయం జరిగింది కదా మరి అందరి పొత్తులో ఒక్కరికే ఇస్తే ఎట్లా ఇవ్వది వాళ్ళు మీ డాక్యుమెంట్స్ పోయి అందరూ కంప్లైంట్లు ఇవ్వండి అది ప్రభుత్వం ఏమన్నా చర్య తీసుకుంటుంది సార్ చెప్తారా ఏం లేదు ఇది పరిస్థితి సార్ ఇక్కడ ఏది ఏమైనా ఇది అది కర్మ అంతే ఏం అంతా అయిపోయినాక ఏం చేస్తారు వీళ్ళు ముగ్గురు కలిసి గత నలభై నలభై ఐదు సంవత్సరాల నుంచి బంగారం వ్యాపారం చేసుకుంటూ ఉంటున్నారు అలాగే స్థానిక అడవుల్లో బలి అయినటువంటి మా పురాతనమైన ఊరు అప్పటి నుంచే కూడా ఈ సేటు మీద చాలా నమ్మకంగా మా వాళ్ళంతా పాడి పంటల మీద అగ్రికల్చర్ చేసుకుంటూ జీవనాధారం చేస్తున్నటువంటి మా రైతులు వీళ్ళ దగ్గర నుంచి దర్జాపులో ఒక ఇరవై ఇరవై ఐదు మంది దగ్గర నుంచి మొత్తం తెచ్చేస్తే ఒక రెండు కోట్ల రూపాయల వరకు కూడా వీళ్ళని నమ్మించి బంగార రూపకంగా మరియు రూపాయన్నర వడ్డీకి సేటు మంజూడు అని చెప్పేసి నమ్మకానికి వడ్డీలు ఇచ్చి జస్ట్ ఒక రెండు రూపాయల బుక్ ఏదైతే ఉంటుందో అటువంటి బుక్ మీద పన్నెండు లక్షల వాళ్ళ కానీ అదే బుక్ ఇరవై లక్షల వాళ్ళకు కానీ అదే బుక్ మరి ఎటువంటి బాండింగ్ లేకుండా ప్రామిషన్ నోట్ లేకుండా నమ్మవారికి వీళ్ళందరినీ వాళ్ళ నట్టేటం వచ్చి గొంతుకోల్సింది వీళ్ళు దయచేసి దీనికి జర పోలీస్ శాఖ వారు మరి శ్రీనాథ్ జ్యువెలరీ కొడుకును కానీ వాళ్ళ తండ్రిని కానీ వాళ్ళని తీసుకొచ్చి ఇక్కడ ఉన్న పబ్లిక్ న్యాయం చేయాలని మేము కోరుకుంటున్నాం ఓకే తమ్ముడ మీ యొక్క అభిప్రాయం తెలియజేసిన చాలా సంతోషం కానీ కాకపోతే గోదావరి కనిలో గోదావరి కనిలో అప్రమత్తంగా ఉండాల్సిందే ఖచ్చితంగా జాగ్రత్త ఐటీలు ఐపీలు పెడతారు చాలా మంది ఇంకో ఇద్దరు రెడీ ఉన్నారు రైట్ మిత్రులారా మా జనయిత తరఫున